రష్యా యుక్రెయిన్ యుద్ధం, అమెరికా చైనా వాణిజ్య అలజడులతో ఉక్కిరిబిక్కిరవుతున్న ప్రపంచంపై మరో పిడుగు పడింది. పశ్చిమాసియా మళ్లీ అట్టుడికిపోతోంది. Israel Iran రాజధాని టెహ్రాన్ పై తీవ్ర వైమానిక దాడులకు తెగబడ్డం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపుతోంది. ఇరాన్లోని అణ్వాయుధ స్థావరాలే లక్ష్యంగా దాడులు చేసింది. దాడుల్లో ఇరాన్ మిలిటరీ చీఫ్ అలాగే ఇద్దరు శాస్త్రవేత్తలు చనిపోయారు. దానికి సంబంధించిన బ్రేకింగ్స్ ని మనం చూస్తూ ఉన్నాం. పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఇరాన్ పై ఇజ్రాయెల్ వైమానిక దాడులకు సంబంధించిన వివరాలను మనం చూస్తూ ఉన్నాం. అమెరికా వారించినా కూడా ఇజ్రాయెల్ వెనక్కి తగ్గలేదు. ఇరాన్ రాజధాని టెహ్రాన్ పై ఎయిర్ స్ట్రైక్ దిగింది. ఇరాన్ పై ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరిట ఈ దాడులు జరిపింది. అణు కర్మాగారం, సైనిక స్థావరాలే లక్ష్యంగా ఈ దాడులు జరిగాయి. ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్ కు భారీ నష్టం కలిగింది. మరోవైపు ఇరాన్ ఇజ్రాయెల్లోని భారతీయులకు కేంద్రం అలర్ట్ జారీ చేసింది. ఇరాన్ ఇజ్రాయెల్లోని భారతీయులు అలర్ట్ గా ఉండాలని సూచించింది. రెండు దేశాల్లోని భద్రతా ప్రోటోకాల్ ను పాటించాలని భారత రాయబార కార్యాలయాన్ని అప్రమత్తం చేసింది కేంద్రం. దానికి సంబంధించిన పోస్ట్ ని కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఇజ్రాయెల్ గత కొంతకాలంగా ఇరాన్ ను హెచ్చరిస్తూ వస్తోంది. తమకు ప్రమాదంగా మారే స్థాయిలో ఇరాన్ అణు పరీక్షలను జరుపుతోంది. ఇది ఆపకపోతే దాడి చేస్తామని ఆ దేశం తరచూ చెప్తూనే ఉంది, హెచ్చరిస్తూనే ఉంది. ఇరాన్ యురేనియంను ఆయుధ తయారీ కోసం సమకూర్చుకుంటోందని ఇజ్రాయెల్ అంటోంది. ఈ నేపథ్యంలోనే ఇజ్రాయెల్ తాజా దాడి ప్రాధాన్యతను సంతరించుకుంది. Right, bureau chief Gopi join అవుతున్నారు లైవ్ లో మరిన్ని డీటెయిల్స్ తో. సో ఈ దాడిని ఎలా చూడాలి, ప్రస్తుతం జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి గోపి?
ఎస్, ఈ దాడిని ఇజ్రాయెల్ తమను తాము రక్షించుకునేందుకు చేసిన చర్యగా ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ప్రకటించడం జరిగింది. దీనికి ఆపరేషన్ రైజింగ్ లైన్ పేరుతో ఇరాన్పై యుద్ధం కొనసాగుతోంది. ఎప్పటి వరకు ఈ దాడులు కొనసాగుతాయని చెప్పలేం, ఎప్పటి వరకైనా సరే మేము ఈ దాడులు కొనసాగిస్తామని చెప్పి బెంజమిన్ నెతన్యాహు ప్రకటించడం జరిగింది. ఈ తెల్లవారుజాము నుంచి కూడా ఈ రైజింగ్ లైన్ పేరుతో ఐదు సార్లు ఇటు ఇరాన్ పైన ఇజ్రాయెల్ అటాక్ చేయడం జరిగింది. డ్రోన్స్ అలాగే మిసైల్స్తో ఇటు ఇరాన్లోని ఐదు ప్రాంతాల్లో ఇప్పటి వరకు దాడులు జరిగాయి. ఈ దాడులు జరిగిన ప్రాంతాలన్నీ కూడా అణు స్థావరాలు, అలాగే ఇటు యురేనియం యొక్క స్థావరాలు, అలాగే సైనిక స్థావరాలు. సో ఇవన్నీ కూడా యురేనియంని అణు రియాక్టర్లకి జోడించి ఇజ్రాయెల్ ఉనికికే ముప్పుగా వాటిల్లే విధంగా ఇరాన్ వ్యవహరిస్తుందంటూ కూడా ఇటు ఇరాన్ యొక్క బాలిస్టిక్ మిసైల్స్ అలాగే అణు స్థావరాలపైన ఇజ్రాయెల్ దాడులకు తెగబడడం జరిగింది. ఇజ్రాయెల్ దాడుల్ని సమర్థవంతంగా తిప్పికొడతాం, ప్రతి దాడి ఉంటుంది, ప్రతీకార చర్య ఉంటుందని చెప్పి ఇరాన్ కూడా ప్రకటించడం జరిగింది. ఈ దేశంలో ప్రస్తుతం ఇజ్రాయెల్లో అత్యవసర పరిస్థితిని ప్రకటించడం జరిగింది. ఇరాన్ అలాగే ఇజ్రాయెల్ రెండు దేశాల ఎయిర్ స్పేస్ని కూడా మూసివేయడం జరిగింది. అయితే ఈ దాడిపైన అమెరికా కూడా స్పందించడం జరిగింది. ఇజ్రాయెల్ ఇరాన్పై చేసిన దాడి వెనుక మా హస్తం లేదు, మేము మా పౌరులను కాపాడుకోవాలనుకుంటున్నాం. అయితే ఇజ్రాయెల్ మాత్రం ఈ ఇరాన్పై దాడి చేస్తున్నాము అని చెప్పి ముందస్తు సమాచారాన్ని అయితే అమెరికాకి ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఉక్రెయిన్ రష్యా యుద్ధం, అలాగే చైనా అమెరికా వాణిజ్య యుద్ధం, ఇప్పుడు తాజాగా ఇటు Israel Iran యుద్ధం. సో ఈ యుద్ధాలతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ పైన తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. చమురు ధరలు, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు భారత ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ఇరాన్లో ఇజ్రాయెల్ దాడులు చేస్తున్న నేపథ్యంలో భారత ప్రజలు అప్రమత్తంగా, సురక్షితంగా ఉండాలి. ఎప్పటికప్పుడు భారత ఎంబసీ ఎక్స్ వేదికగా చేసే పోస్టులను అనుకరించాలి అని చెప్పి ఢిల్లీలో ఒక అడ్వైజరీ కూడా కేంద్ర విదేశాంగ శాఖ కార్యాలయం జారీ చేయడం జరిగింది. ఇరాన్లో ఉంటున్న ప్రజలు సురక్షిత ప్రాంతాల్లో ఉండాలి, బయటకు ఎవరు కూడా రావద్దు, ప్రస్తుతం దాడులు జరుగుతున్నాయి, ఇజ్రాయెల్ దాడులు జరుగుతుంది అన్న సమాచారాన్ని భారత ప్రజానికానికి అక్కడ అడ్వైజరీ ద్వారా ఎంబసీ కమిషన్ విడుదల చేయడం జరిగింది. సో ఇప్పటికే ఈ ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ముగ్గురు కీలక నేతలు ఇరాన్కి సంబంధించి చనిపోవడం జరిగింది.
Right,
అందులో భాగంగా ఇటు ఇజ్రాయెల్ రక్షణ దళాలు ఐడిఎఫ్ తెహ ముఖ్యంగా తెహ్రాన్, నటాంజా, అలాగే ఖొర్రమాబాద్, ఇటు కెర్మాన్ షాహ్ వంటి ఈ నగరాల్లో ఈ దాడులు అనేవి జరిగాయి. ఈ ఈ దాడుల్లో ఇప్పటి వరకు ఇటు revolutionary guard commander Hossein Salami, అలాగే ఇరాన్ సాయుధ దళాల chief chief of staff Mohammad Bagheri, అలాగే ఇటు న్యూక్లియర్ శాస్త్రవేత్తలు మొహమ్మద్ మొహదీ తెహాన్చి, అలాగే ఫేడాన్ అబ్బాసీ, ఈ విధంగా వీరంతా కూడా ఈ న్యూక్లియర్ సైంటిస్టులు కూడా మృతి చెందిన పరిస్థితి ఉంది. సో ఇజ్రాయెల్ దాడులను అయితే చాలా తీవ్రంగా ఇరాన్ పరిగణిస్తోంది.
yes,
అలాగే ఐక్యరాజ్య సమితి కూడా దీనిపైన జోక్యం చేసుకునే అవకాశం కనిపిస్తోంది. సో ఇప్పుడు ప్రతి దాడులకు దిగుతారన్న ఉద్దేశంలో భాగంగా ఇజ్రాయెల్లో అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. ఇరాన్ కూడా ఏ విధంగా అటాక్ చేయాలి, బాలిస్టిక్ మిసైల్ సహా డ్రోన్స్ వీటన్నిటిని కూడా సన్నద్ధం చేసుకుంటున్న పరిస్థితి ఉంది.
right Gopi.